ఓం నమో వెంకటేశాయ. పదకవితా పితామహుడు, తెలుగు తొలి వాగ్గేయకారుడు అయినటువంటి తాళ్లపాక అన్నమయ్య జన్మించిన తాళ్లపాకలో నుంచి, తాళ్లపాక గ్రామస్తుల మధ్యలో నుంచి మాట్లాడుతున్నాము. ఈ తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించి ఈ తాళ్లపాక అభివృద్ధి నోచుకోలేదు. దాంట్లో భాగంగా ఈ నెల 7వ తారీఖున టీటీడీ ఈవో జె శ్యామలరావు గారిని కలిసి 16 అంశాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది. కోరిన వెంటనే వారు ఒక వారం రోజులకు ఇంజనీరింగ్ అధికారులను పంపించి ఇక్కడ ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. నిన్న టీటీడీ బోర్డు మీటింగ్ జరగడం జరిగింది. టీటీడీ బోర్డు మీటింగ్లో ఈ 16 అంశాల మీద వారు కూలంకషంగా చర్చించి 16 అంశాలను ఆమోదించడం జరిగింది. దానికి ఈ గ్రామస్తుల తరపున, రాజంపేట ప్రజల తరపున టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఈవో శ్యామలరావు గారికి, జేఓ వీరబ్రహ్మం గారికి, ముఖ్యంగా మా టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి దీనికి సహకరించారు. వారికి, భానుప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు గ్రామస్తుల తరపున, రాజంపేట ప్రజల తరపున. త్వరత ఇన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రామ ప్రజలు, రాజంపేట ప్రజలు, అన్నమయ్య భక్తులు అందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణం ఆసన్నమైంది కాబట్టి పనులు జాప్యం లేకుండా త్వరగా ప్రారంభించి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తున్న టీటీడీ సిబ్బందికి, ఈవోకు, చైర్మన్కు మరొకసారి అందరికి కూడా గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.